జిల్లాలో ఆదివారం Andhra Pradesh Public Service Commission Group One పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. జిల్లా కేంద్రమైన ఏలూరులో ఐదు పరీక్షా కేంద్రాల్లో నిర్వహించిన పరీక్షకు సుమారు అరవై రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఆదివారం Andhra Pradesh Public Service Commission Group One పరీక్ష ప్రశాంతంగా ముగిసిందని జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి తెలిపారు. జిల్లాలో గ్రూప్ వన్ పరీక్షల కోసం ఏలూరులో ఐదు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, గ్రూప్ వన్ పరీక్ష కోసం జిల్లాలో నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఉదయం రెండు వేల ఏడు వందల నలభై ఏడు మంది, మధ్యాహ్నం రెండు వేల ఏడు వందల ముప్పై రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారని చెప్పారు. ఉదయం పది గంటల నుంచి పేపర్ వన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి పేపర్ టూ పరీక్ష నిర్వహించడం జరిగిందని, ప్రతి పరీక్షా కేంద్రానికి సీనియర్ జిల్లా అధికారిని లైజనింగ్ అధికారిగా నియమించామని అన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరీక్షలు అత్యంత ప్రశాంతంగా నిర్వహణ చేపట్టినట్లు తెలియజేశారు. పరీక్షల అనంతరం ప్రశ్నాపత్రాలు, ఓఎంఆర్ షీట్లు, ఇతర పరీక్షా సామాగ్రి పత్రాలను పూర్తి బందోబస్తుతో స్ట్రాంగ్ రూమ్కి చేరుస్తామని, అనంతరం ఏపీపీఎస్సీ అధికారులు ప్రత్యేక భద్రతతో విజయవాడ తరలించడం జరుగుతుందని అన్నారు.
Eighteen second floor, nineteen second floor, twenty B second floor, five తీసుకోండి. ఎంట్రన్స్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే రైట్ సైడ్ తీసుకోండి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ మొత్తం వే ఇదే. మీకు తెలియకపోతే డౌట్ వస్తే అడగండి sir. Eight nine ten eleven first floor.
A P P S C group one examination ఈ మంత్ సెవెంటీన్త్న జరుగుతుంది, అంటే ఆదివారం. మనకి ఏలూరు జిల్లాలో ఐదు సెంటర్స్ గ్రూప్ వన్ స్క్రీనింగ్ టెస్ట్కి వెన్యూస్ ఇవ్వటం జరిగింది. ఈ ఐదు సెంటర్స్లో కూడా నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు మంది క్యాండిడేట్స్ ఈ ఎగ్జామినేషన్కి అటెండ్ అవుతున్నారు. దీనికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పూర్తి చేయటం జరిగింది. ఈ ఐదు సెంటర్స్కి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్స్ని, లైజన్ ఆఫీసర్స్ని, రూట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. లైజన్ ఆఫీసర్ కమ్ రూట్ ఆఫీసర్స్గా అందరినీ కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. సో ఈ సెంటర్స్కి సంబంధించి arrangements like venue arrangements, proper display, seating arrangement ఇవన్నీ కూడా చీఫ్ సూపరింటెండెంట్స్ అందరూ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అండ్ ఈ లైజన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎగ్జామినేషన్ పేపర్ వెన్యూకి ప్రాపర్గా రీచ్ అయ్యి proper venue code and along with that సెంటర్కి సంబంధించి బండిల్స్ మాత్రమే తీసుకువెళ్ళి ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత again they will hand over back this question papers. ఆ వెన్యూ కోడ్ మీరు ఏదైతే ఉందో దాని ప్రకారమే మీరు రీచ్ అయ్యారా లేదనేది చెక్ చేసుకొని ముందుగా కనుక ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చేసి మీ హాల్ టికెట్ వైజ్ మీరు కనుక ఆ సెంటర్కి కనుక వెళ్ళి ప్రాపర్ కోడింగ్ కనుక చేసుకోగలిగితే ఎగ్జామినేషన్కి అందరూ కూడా రాయటానికి మరియు ఎక్కువ మంది అభ్యర్థులు ఇందులో అటెండ్ అయ్యి ఎగ్జామినేషన్కి అపేర్ అవుతారని చెప్పి అనుకుంటున్నాము.
అండ్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూపంలో కలెక్టరేట్ నుంచి సూపరింటెండెంట్ అండ్ ఏపీపీఎస్సీ నుంచి ఒక స్టాఫ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒకరు, అందరూ కూడా ఉండి ఈ కంట్రోల్ రూమ్ ద్వారా కూడా టైం టు టైం అనేది మానిటర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా అన్ని సెంటర్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా క్యాండిడేట్స్కి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా ఉండటానికి ఇమీడియట్గా కూడా మెడికల్ క్యాంప్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. సో మనకి ఈ జిల్లాలో గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అనేది స్మూత్గా కండక్ట్ చేయడానికి ప్రాపర్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మేము కంప్లీట్ చేసాం.